నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
వెళ్తున్నప్పుడు ఈ కొత్త అగ్రహారం ఆంజనేయ స్వామి గుడి ఆ గుడి దగ్గర నిలబడి ఆటో లేదా అటువైపు ఏదైనా వెళ్తే దాన్ని ఆ, ఎక్కి ఆడ- ఆయన ఇంటికి గాజులరేగ వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తుండగా, ఒక రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకొని ఆ బండి, ఒక స్కూటీ మీద ఒక అబ్బాయి వచ్చి లిఫ్ ఆపి, రండి అటే వెళ్తున్నానని చెప్పి అన్నాడు. ఈలోపు మాటల్లో పెట్టి ఇటు అటు చూసి ఎవరు లేని టైంలో ఈ ఈ ఎవరైతే ఇప్పుడు మనకి ఫిర్యాదు చేశారో కే షణ్ముఖ వెంకటేష్, ఇతని మెడలో ఉన్నటువంటి చైన్ సుమారు ముప్పావుతల ఉంటుంది, చైన్ తెంపుకొని పోయాడు. సో వెంటనే మనకి అతను ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఎన్సిఎస్ థియేటర్ దగ్గరలో ఈ ముద్దాయి ధనాల యేసు సన్ ఆఫ్ లేట్ రాముడు, లంకాపట్నం, ఆయన్ని ఆ బండితో పాటు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి ఇంటాక్ట్ ఈ చైన్ని రికవర్ కూడా చేయడం జరిగింది.